మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమగల నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? ఈ ఉదయకాలాన దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ వచ్చారు. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం చూస్తున్నట్లయితే, ఆవగింజంత విశ్వాసము అని దేవుడు దాన్ని చాలా విరివిగా చాలా పర్యాయాలు ఆయన దాన్ని స్పష్టంగా ప్రకటిస్తూ వచ్చాడు. వాస్తవంగా అక్కడున్న దేవుని బిడ్డలకి ఒక బలమైనటువంటి ఎగ్జాంపుల్. అక్షరాల అక్కడ ఆ వచనంలో ఏం రాయబడిందంటే, ఆవగింజంత విశ్వాసము మీరు దేవుని మీద కలిగి ఉన్న ఎడల ఈ కొండను చూచి వేలి చూపి అధికారముతో అక్కడికి పో అని అన్నప్పుడు అది లేచి అక్కడికి వెళుతుంది. ఈ భూమి మీద మీకు ఏది అసాధ్యమైనది లేదు అని దేవుడు అక్కడ సంబోధించాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కొండను చూచి ఇక్కడ కాదు నువ్వు అక్కడికి పో అంటే క్రైస్తవ జీవితం చాలా బలమైన జీవితం, చాలా విజయాలతో చాలా ఆశీర్వాదాలతో కూడుకున్న జీవితం. మనము ఫెయిత్ని అక్కడ ప్రయోగించాలి. విశ్వాసాన్ని అక్కడ మనం ప్రయోగించినప్పుడు బలమైన విజయవంతమైన కార్యాలను కార్యక్రమాలను మనం చూడగలుగుతాము, చేయగలుగుతాము. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఎందుకంటే అక్కడ చాలా కమాండింగ్ ఉంది, చాలా అద్భుతంగా అథారిటీగా అక్కడ ఫెయిత్ను ఉపయోగించమని దేవుడు అక్కడ సెలవిస్తూ ఉన్నారు. చాలా సమయాల్లో మన విశ్వాసము అల్ప విశ్వాసముగా ఉంటుంది. ఎవరైనా చేస్తే చూద్దాం, ఎవరైనా ఏదైనా చెప్తే విందాం, సొల్యూషన్ పరిష్కారం అన్నట్లు మనం ఉంటాం. లేదు లేదు, ఈ వచనంలోనే మనకు అద్భుతమైన ఆన్సరు దేవుడు సెలవిస్తున్నాడు. మన దేవుడు నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన వాడు. ఆపత్కాలాల్లో విపత్తు సంభవించినప్పుడు, భయానకమైనటువంటి పరిస్థితులు మనలను కమ్ముకున్నప్పుడు మన దేవుడు మనకు ఆశ్రయదుర్గము, నమ్మకమైన దేవుడు. ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు. ఆయన మన చెయ్యి పట్టుకుని వెన్ను తట్టి ఆలోచన చెప్పి కార్యాన్ని సఫలపరిచే సామర్థ్యత మన దేవునికి ఉన్నది.
కాకపోతే ఆయన పట్ల మనం ఆ ఫెయిత్ని కలిగి ఉండాల, ఆ విశ్వాసాన్ని మనం కలిగి ఉండాల. చాలా మందిలో ఉన్న విశ్వాసం, ఫెయిత్ లెవెల్స్, నమ్మకం కొంతసేపు బంధువుల మీద ఉంటుంది, కొంతసేపు ఎవరో పొలిటీషియన్ లీడర్స్ మీద ఉంటుంది, కొంతసేపు స్నేహితుల మీదకి వచ్చేస్తుంది. అవసరాన్ని బట్టి, పరిస్థితులను బట్టి. వాళ్ళందరూ ఒకవేళ నీకు హెల్ప్ చేయొచ్చు ఏదో ఒక సమయంలో, నీపై కనికరపడి, నీ మంచితనాన్ని బట్టి, నీ వాల్యూని బట్టి, నీ సాక్ష్యాన్ని బట్టి ఏదో ఒక సమయంలో వాళ్ళు నీకు మేలు చేయొచ్చు. కానీ ఎప్పుడూ కాదు, ఎల్లప్పుడూ నిత్య సహాయకుడు నీ దేవుడే. నీవు దేవుని యందు నమ్మకం ఉంచాలి. వీళ్ళందరి పట్ల నువ్వు కలిగి ఉన్న అంత నమ్మకం అంతా ఇప్పుడు దేవుని వైపుగా వచ్చేయాలి. దేవుని మీద ఆ నమ్మకాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు బలమైనటువంటి కార్యాన్ని నీ పట్ల చేస్తాడు. ఈ ఆవగింజంత విశ్వాసము, ఆవగింజ ఎట్లుంటుంది? కొత్తిమీర గింజ కంటే కూడా చాలా సూక్ష్మంగా చిన్నగా ఉంటుంది. కానీ అది భూమిలో వేసినప్పుడు, అది మొలకెత్తినప్పుడు అది మహావృక్షమై ఎన్నో పక్షులకు అది నివాసమును, ఎంతో వేల మంది మనుషులకు అది నీడను ఇస్తుంది. అట్లా విశ్వాస కోణంలో మనం చూసినప్పుడు అంతటి బలమైనటువంటి స్టాండింగ్ ఆశీర్వాదాలని మన జీవితంలో మనం చూడగలుగుతాము. హల్లెలూయా. ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నట్లయితే ఆవగింజంత విశ్వాసం మనం కలిగి ఉంటే చాలు. ఈ ఫెయిత్ లెవెల్ ఇది మనకు కావాలి అనంటే మనలో ఉన్న అల్ప విశ్వాసాన్ని మొదట తొలగించుకోవాలి. అల్ప విశ్వాసం అంటే ఆదివారమున దేవుని సన్నిధిలో కనబడకపోవటం. అల్ప విశ్వాసం అంటే దేవుని యొక్క కార్యములను సాక్ష్యముగా అనేకులకు చెప్పకపోవటం. అల్ప విశ్వాసం అంటే స్తుతి చెల్లించకపోవటం, దేవుడు చేసిన కార్యాలన్నిటికీ స్తుతి చెల్లించకపోవటం, స్తోత్రం చేయకపోవటం, వ్యక్తిగత ప్రార్థన లేకపోవటం, కృతజ్ఞత లేకపోవటం, భక్తిహీనంగా ఉండటం. వీటన్నిటిని మనలో మనం తొలగించుకున్నప్పుడు ఆవగింజంత విశ్వాసాన్ని మనము పెంపొందించుకోగలుగుతాం. దేవుని నుండి ఆ వరాన్ని, ఆ కృపను మనం పొందుకోగలుగుతాం.